భారతదేశంలోని అత్యంత పురాతనమైన నగరాలలో మధుర ఒకటి. యమునా నదీ తీరంలో వెలసిన ఈ నగరం భగవాన్ కృష్ణుడి జన్మస్థలం. కానీ దీని చరిత్రలో అత్యంత దారుణమైన విధ్వంసంలు కూడా ఉన్నాయి. మధురపై జరిగిన రెండు ప్రధాన దాడులు దాని సాంస్కృతిక వారసత్వంపై అంతరించని ముద్ర వేశాయి. మొదటి విధ్వంసం మహ్మూద్ ఘజ్నీ. 1018లో ఘజ్నీ సామ్రాజ్యానికి చెందిన తుర్కీ ఆక్రమణదారు మహ్మూద్ ఘజ్నీ తన సైన్యంతో మధురను ముట్టడించాడు. నగరంలోని ప్రసిద్ధ కేశవదేవ ఆలయం అపారమైన సంపదకు నిలయంగా ఉండేది. ఘజ్నీ యొక్క ప్రధాన లక్ష్యం ధన సంపద. అతను నగరాన్ని కబళించి కేశవదేవ ఆలయంపై దాడి చేశాడు. ఆలయంలోని బంగారం, వెండి, వజ్రాలు మరియు ఇతర విలువైన రత్నాలను అన్నింటినీ లూటీ చేశాడు. ఆలయ నిర్మాణం యొక్క సుందరమైన శిల్పాలు మరియు మూర్తులను ధ్వంసం చేశాడు. రెండవ విధ్వంసం ఔరంగజేబ్. సుమారు 6 శతాబ్దాల తర్వాత మధుర మళ్లీ దురదృష్టకరమైన సంఘటనను ఎదుర్కొంది. 1670లో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ నగరంపై దాడి చేశాడు. ఔరంగజేబ్ యొక్క కఠోర మతపరమైన విధానాలు అతని పాలనలో స్పష్టంగా కనిపించాయి. అతను హిందూ ఆలయాల ధ్వంసానికి ఆదేశాలు ఇచ్చాడు. ఔరంగజేబ్ మధురలోని పునర్నిర్మించబడిన కేశవదేవ ఆలయ స్థలంను కూల్చివేయమని ఆజ్ఞాపించాడు. ఆలయం పూర్తిగా ధ్వంసం చేయబడింది మరియు దాని శిలలు ఉపయోగించి అదే ప్రదేశంలో ఒక మసీదును నిర్మించమని ఆదేశించాడు. ఈ మసీదే ఐద్గా మసీదుగా పిలువబడుతుంది. భారతదేశం యొక్క సాంస్కృతిక, ఆర్థిక మరియు ఆధ్యాత్మిక వారసత్వానికి ఈ దాడులు తీరని నష్టాన్ని కలిగించాయి. దేశం యొక్క సంపన్న చరిత్రలోని అనేక అధ్యాయాలు శాశ్వతంగా కోల్పోయాం.